హలో అండి, నమస్తే. ఈరోజు జున్ను ఎలా చేసుకుందామో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో 250 ml జున్ను పాలు వేసుకోండి. దాంట్లోనే 250 ml normal పాలు కూడా వేసుకోండి. ఒక స్పూన్ మిరియాలు, ఒక 10 యాలకులు మిక్సీ చేసుకొని వేసుకోండి. దీంట్లో 150 గ్రామ్స్ బెల్లాన్ని వేసుకొని బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత వడగట్టుకోండి. ఇప్పుడు ఈ జున్ను పాలు గిన్నెని మనం స్టవ్ మీద పెట్టాలి. దీనికోసం ఒక పెద్ద గిన్నెలో నీళ్ళు వేసుకోవాలి. నేను కుక్కర్ గిన్నెని వాడుతున్నాను. దీంట్లో ఒక స్టాండ్ పెట్టుకుని జున్ను పాల గిన్నెని పెట్టుకోండి. దానికి మూత పెట్టి స్టవ్ మీద 20 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వండి. అంతే అండి, టేస్టీ అయిన జున్ను రెడీ అయిపోతుంది. ఇది సాఫ్ట్గా జ్యూసీగా ఉండాలి, అప్పుడే మనకు జున్ను రెడీ అయినట్టు. ఈ రెసిపీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో కలుద్దాం. Thank you for watching.